tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం చేయాలని, సివిల్ సప్లైస్ కార్మిక సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని కలెక్టర్ ఆఫీస్ వద్ద సిపిఐ ఏఐటీయూసీ నేతలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణలు మాట్లాడుతూ కాళహస్తి టౌన్ పదహారవ వార్డుకు చెందినటువంటి ఎస్టీలకు చెందిన ఈశ్వరయ్య కాలనీ అరవై ఏళ్లకు ముందు కట్టింది. ప్రస్తుతం పైకప్పు మొత్తం ఊడిపోతూ రాత్రిపూట పెచ్చులు పెచ్చులుగా ఊడి పైన పడుతున్నదని, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. అందుకోసం ప్రభుత్వం చొరవ తీసుకుని కాలనీలో ఉన్న మొత్తం ఇళ్లను పడగొట్టించి అదే స్థలంలో నూతనంగా వన్ ప్లస్ వన్ పద్ధతిలో కాలనీ పునర్నిర్మాణం చేపట్టి ఎస్టీలకు ప్రభుత్వం ద్వారా ఇల్లు కట్టించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏర్పేడు మండలం ముసిలిపేడు గ్రామంలో ఎస్టీలకు సంబంధించిన ఎనిమిది ఎకరాల భూమి రికార్డులను తొట్టంబేడు మండలానికి సంబంధించిన యాంభూషణ్ రెడ్డి గత ప్రభుత్వంలో అధికారులను అడ్డం పెట్టుకుని ఎస్టీ డాక్యుమెంట్లను తారుమారు చేసి ఎస్టీ భూములను స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకుని యథావిధిగా ఎస్టీల పేరుతో రికార్డును ఏర్పాటు చేయాలని, ముసలపేడులో భూ కబ్జాదారుల నుండి ఎస్టీలకు రక్షణ కల్పించి వారి భూములు వారికి ఇప్పించే విధంగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. తొట్టంబేడు మండలం పుల్లారెడ్డి కండ్రిగలో ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి శ్మశానం పరిధిలో అగ్రవర్ణాలు యథేచ్ఛగా ఇసుక మాఫియా శ్మశాన జాగాని తవ్వేస్తూ ఇబ్బందులు పెడుతున్నారు. ఇసుక మాఫియాపై చర్యలు తీసుకుని శ్మశాన జాగాకు చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి శ్మశాన వాటికను కాపాడండి అని కోరారు. శ్రీకాళహస్తి రూరల్ మండలంలో ముండ్లపూడి గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని, అదేవిధంగా హౌసింగ్ లోన్లు ఇప్పించి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కేవీపురం సర్వే నంబర్ రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడులో గల భూమిలో ఆరు ఎకరాల పది సెంట్ల భూమి ప్రభుత్వ భూమి ఉండగా అక్కడ ఉన్నటువంటి ఎస్టీలకు పంచిపెట్టాలని, గత ఇరవై సంవత్సరాలుగా ఎస్టీలు ఉన్నటువంటి ప్రదేశంలో మేకలు, ఎరువు, దొడ్లు వేసుకుని వారి అనుభవంలో ఉన్నదని, కానీ అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల వారు ఆ భూమిని కబ్జా చేయాలని ఎస్టీల పైన దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని చెప్పారు. ఆ దాడులను ఆపి ఆ భూమిని ఎస్టీలకు ప్రతి ఒక్కరికి ఐదు సెంట్లు చొప్పున ఇవ్వాలని కోరారు. గిరిజనుల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని భూస్వామికి అడ్డదారులు అప్పగించి ఎంఆర్ఓ శ్రీదేవి, సర్వేయర్ మురళిపైన చర్యలు తీసుకోవాలని, అదే దారిలో వెళ్తున్నటువంటి రైతులకు ముప్పై అడుగుల రోడ్డుని నిర్మించాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేసి సమస్యలు తెలియజేశారు. కలెక్టర్ స్పందిస్తూ ఈ సమస్యలకు సంబంధించి అధికారులకు ఆదేశాలు చేసి మీ సమస్య పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జనమాల గురవయ్య, చిన్నరాజు, సిపిఐ ఏఐటీయూసీ నాయకులు N Chandrasekhar Reddy, N D Ravi, N Sriramulu, C H Siva, N Siva, Mahendra, Srinivasulu, Pramila, Kamakshi తదితరులు పాల్గొన్నారు.
డిఎం గారు కూడా చెప్తున్నాం, అమాలి జోలికి వస్తే డిఎం గారు నీకు బాగుండదని చెప్తున్నాం. కలెక్టర్ గారు దృష్టి తీసుకొస్తున్నాం. ఏకపక్షంగా మన అమాలీస్ని అంటే ఎవరైతే వర్కర్స్ పెట్టుకోవాలో నా పర్మిషన్ కావాలంటాడు, కూలీ రేట్లు పెంచమంటే నాకు తెలియదు అంటాడు. అక్కడ డ్యూటీలు కాడ అనేక రకాల ఇబ్బందులు, పాయింట్లు కాడ అనేక రకాల ఇబ్బందులు పెట్టేటువంటి డిఎం గారి మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలా. ఇంకో పక్కన బజార్ అమాలీస్ ఉన్నారు, దాదాపు వేలాది మంది బజార్ల అమాలీస్కి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్తున్నాం. ఇంకో పక్కన ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్తున్నాం. పదివేల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పారు, ఎవరికి ఇచ్చే పరిస్థితిలో. ఒక పక్కన వీధి విక్రయాల సమస్యలు చాలా పేరుకుపోతున్నాయి. మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ అంటే ఏఐటీసీ రంగంలో పనిచేసే వర్కర్ సమస్యలు అనేక కొల్ల కొల్ల ఉన్నా ఏ సమస్య పరిష్కారం ఇట్లా కలెక్టర్ గారు తక్షణమే దానిపైన జోక్యం చేసుకొని వెంటనే ఈ సమస్యలను పరిష్కారం చేయాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేవీపురం మండలంలో ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో ఆరు ఎకరాల పది సెంట్లు భూమి ఉంది. అక్కడ ఎస్టీలు ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది ఎస్టీలకు సంబంధించినటువంటి దాదాపుగా ముప్పై నలభై ఏళ్ళుగా అక్కడ కాపురాలు ఉన్నారు. వాళ్ళు అడవిని నమ్ముకొని ఉన్నారు. జీవాలకు ఎద్దులకు సంబంధించినటువంటి అక్కడ వాళ్ళకి కావాల్సిన కొటాయిలు వేసుకుంటే కూడా దాన్ని మొత్తం తీపిచ్చేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రవర్ణాలు మొత్తం కూడా ఆ స్థలాన్ని ఆక్రమిస్తా ఉన్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఎస్టీలకు ఇరవై మందికి ఆ స్థలాన్ని రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో ఉన్నట్టు ఆరు వందల పది ఆరు ఎకరాల పది సెంట్లు వాళ్ళకి పంచాలి. అదేవిధంగా రైతులకు సంబంధించిన వెళ్ళేటువంటి దారి ముప్పై అడుగుల దారి ప్రభుత్వ భూమిలో పెట్టుకుంటే అతనికి ఏం సంబంధం లేదు. కానీ ముప్పై అడుగుల దారి పెడితే జేసీబీలు పెట్టి ఇటాచీలు పెట్టి రైతులకి ఇబ్బంది పెట్టిస్తా ఉన్నారు. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.